జై శ్రీమన్నారాయణ, హరహర మహాదేవ. ఏకకాలంలో ఈ రెండు పదాలు మేము ఉచ్చరించడం జరుగుతూ ఉంది. ఏమిటి నారాయణుడు, ఏమిటి ఆ మహాదేవుడు పరమశివుడు? పూర్వం మన పెద్దలు చెప్తా ఉంటారు, శివకేశవులకు భేదమా సుజ్ఞానులకు వాదమా అని. నేను మీ అందరికీ కూడా తెలియజేసుకునేది ఒకటే. ఇక్కడ మనం గమనించినట్టయితే మహాభారత సంగ్రామంలో ఆ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుల వారికి గీతోపదేశం చేసే సందర్భంలో వారికి జ్ఞాననేత్ర, అర్జునుడికి జ్ఞాననేత్రాన్ని ప్రసాదిస్తారు. ప్రసాదించినప్పుడు అప్పుడు దాకా ఏ కృష్ణ ఏ బావా అన్నటువంటి ఆ అర్జునుడు ఒక్కసారి ఏదైతే ఆ కృష్ణ పరమాత్మ యొక్క విశ్వరూపాన్ని జ్ఞాననేత్రం చేత దర్శించినంత మాత్రం చేత ఏ ఈశ్వర అనంత బాహువులైనటువంటి నీ అశ్వత్థ స్వరూపాన్ని దర్శించలేకున్నాను అంటారు. మరి ఎందుకు బావా కృష్ణ అనలేదు అంటే, కృష్ణుడి యొక్క నారాయణుడి యొక్క అంతరాత్మ స్వరూపుడు పరమేశ్వరుడు, ఆత్మ స్వరూపుడు పరమేశ్వరుడు అయితే ప్రకృతి స్వరూపమే నారాయణ స్వరూపము. మనకు కనిపించేటువంటి ఈ ప్రకృతి మొత్తం కూడా ఆ లక్ష్మీనారాయణుల యొక్క స్వరూపంగా మనం భావించాలి. మన దేహం లక్ష్మీనారాయణ స్వరూపం అయితే ఈ శబ్దానికి మూలమైనటువంటి శబ్ద పరబ్రహ్మము శివముగా మనం భావించాలి. అదే సత్యము. ఇది యోగములో ఈ సత్యాన్వేషణ చేసేటువంటి వాళ్ళు మాత్రమే గ్రహించగలరు. వారి ద్వారా మనం తెలుసుకొని ఈ యొక్క విధానాన్ని, శివకేశవులకు భేదము లేదు, విజ్ఞానులకు వాదము లేదు, వాదము కూడదు అనేటువంటి సూక్తిని మనందరము కూడా అనుసరించి ఈ యొక్క లక్ష్మీనారాయణుల యొక్క కళ్యాణాన్ని మా స్వీయ పర్యవేక్షణలో ఆగస్టు ఇరవై రెండో తారీఖు సాయంకాలం వెయ్యి ఎనిమిది పుణ్య దంపతుల చేత అంగరంగ వైభవోపేతంగా నిర్వహించుటకు నిశ్చయం చేయటమైనది. ఈ కార్యక్రమంలో యావత్ హిందూ బంధువులు పాల్గొని ఆ లక్ష్మీనారాయణ యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు పొందగలరు. జై శ్రీమన్నారాయణ, హర హర మహాదేవ, శ్రీమాత్రే నమః.